ప్రస్తుతం ఇండస్ట్రీలో ఉన్న స్టార్ కొరియోగ్రాఫర్స్లో శేఖర్ మాస్టర్ కూడా ఒకరు. దాదాపు అందరు స్టార్ హీరోలతో పనిచేసి ఎప్పటికప్పుడు తన డ్యాన్స్ కొరియోగ్రఫీతో బ్లాక్ బస్టర్లను అందుకుంటూనే ఉన్నాడు శేఖర్ మాస్టర్. ప్రస్తుతం పలు సినిమాలు చేస్తున్న ఇతడి ఇంట్లో ఇప్పుడు విషాదం నెలకొంది. ఇప్పుడు ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. తన వదిన చనిపోయారని చెప్తూ ఎమోషనల్ అయ్యారు శేఖర్ మాస్టర్. ఈ క్రమంలోనే శేఖర్ మాస్టర్ తన ఇన్స్టాలో పోస్ట్ పెట్టాడు. ఆమె మరణానికి గల కారణాలను మాత్రం మాస్టరు వెల్లడించలేదు. వదినా మిస్ you. నువ్వు ఎంతో బాధను అనుభవించావు అయినా ఎంతో ధైర్యంగా నిలబడ్డావు. నువ్వే నాకు ధైర్యాన్ని నూరిపోశావు. జీవితంపై సానుకూల దృక్పథాన్ని అందించావు. ఇక నువ్వు లేవనే వార్తను జీర్ణించుకోలేకపోతున్నాను. ఇప్పుడైనా మంచి ప్రదేశంలో చేరి ఉంటావని ఆశిస్తున్నాను. నువ్వెప్పుడూ మాతోనే ఉన్నావు. నీ ఆత్మకు శాంతి చేకూరాలని అంటూ ఎమోషనల్ పోస్ట్ చేశాడు శేఖర్ మాస్టర్. శేఖర్ మాస్టర్ ఇంట్లో విషాదం నెలకొంది. తనలో ధైర్యాన్ని, స్థైర్యాన్ని నింపిన మనిషిని కోల్పోయానంటూ శేఖర్ మాస్టర్ ఎంతో ఎమోషనల్ అయ్యారు. నువ్వు లేని లోటు ఎన్నడూ మర్చిపోలేము అంటూ శేఖర్ మాస్టర్ ఎంతో కృంగిపోయారు. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. వదినా నువ్వు ఎంతో బాధను అనుభవించావు అయినా కూడా జీవితంలో చాలా దృక్పథాన్ని నేర్పించావు. నాకు ధైర్యాన్ని నూరిపోసిందే నువ్వు. నీ ధైర్యాన్ని చూసి నేను ఎంతో నేర్చుకున్నాను అంటూ శేఖర్ మాస్టర్ ఎమోషనల్ పోస్ట్ చేశారు. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. శేఖర్ మాస్టర్ ఇలా చేస్తూ ఎంతో బాధను అనుభవించావు, ధైర్యంగా నిలబడ్డావు. నువ్వు నాకు ధైర్యాన్ని ఇచ్చావు. ఇప్పుడు నువ్వు లేని లోటు మేము మర్చిపోలేము అంటూ ఎంతో ఎమోషనల్ అయ్యారు శేఖర్ మాస్టర్. తన వదిన కొద్ది కాలం అనారోగ్యంతో బాధపడుతుంటూ ఈరోజు మరణించారంటూ శేఖర్ మాస్టర్ వెల్లడించారు. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది.